హన్మకొండలోని భవానీ నగర్ కమ్యూనిటీ హాల్లో ఐఎంఏ మరియు భవానీ నగర కమిటీ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భవానీ నగర్ కాలనీ వాసుల అధ్యక్షులు జీపీ రావు మాట్లాడుతూ, ఈ యొక్క వైద్య శిబిరం ఏర్పాటుకు కృషి చేసిన డాక్టర్లకు మరియు సహకరించిన కాలనీ వాసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరుగుతుందని, ఈ యొక్క వైద్య శిబిరంలో దాదాపు ఇప్పటి వరకు 500 మంది ఉపయోగించుకోవడం జరిగిందని, కాలనీవాసుల సహకారంతో రానున్న మరిన్ని రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు
భవానీనగర్ కాలనీలో భవానీనగర్ అభివృద్ధి కమిటీ తరఫున మరియు ఐఎంఏ తరఫున, వరంగల్ జిల్లా తరఫున మెగా హెల్త్ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దానికి అశేషమైన స్పందన, అందరూ దాన్ని సద్వినియోగం చేసుకున్నారని మేము భావిస్తున్నాము. ఇప్పటికే దాదాపు ఒక 500 మంది వచ్చి దాన్ని వాళ్ళు టెస్టులు, అన్ని తీర్ల టెస్టులు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్యంగా సహకరించింది డాక్టర్ ప్రసన్న గారు.
మెడికల్ క్యాంప్ లాగానే భవనగర్ కాలనీలో ఏర్పాటు చేసినట్టు ఈ క్యాంపు లాగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సీజన్ వస్తుంది. అందరూ కూడా సీనియర్ సిటిజన్స్కు ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. జాగ్రత్త పడాల్సిన సమయం కూడా ఇదే కాబట్టి అందరూ కూడా అన్ని కాలనీలలో కలిసికట్టుగా ఉండి ఇట్లాంటి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి మరి సీనియర్ సిటిజన్స్ అందరికి కూడా వైద్యం అందిస్తే బాగుంటుంది అనేది నేను సూచన చేస్తున్నా. ఈరోజు ఈ హనుమకొండ నియోజకవర్గంలో ఉన్న అన్ని కాలనీ అధ్యక్షులందరికీ, అదేవిధంగా కాలనీ వాసులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ కూడా ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేసి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా వైద్యం అందించాలని కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఏర్పాటు చేసి ఇక్కడ ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి బాధ్యులు వాస్తవంగా కాలనీ అధ్యక్షులు ప్రకాశ్రావు గారు, రామిరెడ్డి గారు, కాలనీ పెద్దలందరూ ఉన్నారు. వారికి కూడా నేను ఇప్పటి వరకు నేను కూడా ఈ భవానీ నగర్లో ఉంటుందని కొందరికి తెలియదు. నేనే భవానీ